Welcome to Politikos Media. నేను మీ ప్రేమరాజు. జూలై పద్దెనిమిదవ తారీఖు నెల్సన్ మండేలా పుట్టినరోజు. నెల్సన్ మండేలా అంతర్జాతీయ దినోత్సవం ఎందుకు చేసుకోవాలో ఉపాధ్యాయులు, విద్యార్థులను అడిగి తెలుసుకుందాం.
నెల్సన్ మండేలా ఒక సామాజిక సంస్కర్త. ఎందుకంటే నల్ల జాతి తెల్ల జాతి అనే భేదం లేకుండా అందరూ సమానంగా ఉండాలని, వాళ్ళకు సామాజిక హక్కులు, స్వాతంత్ర్యపు హక్కు కానీ, జీవించే హక్కు కానీ, విద్యా హక్కు కానీ, సమాజంలో వాళ్ళు ఎలా గౌరవించబడాలనే దానికోసం సా సాంఘిక న్యాయం కోసం, సామాజిక న్యాయం కోసం పోరాడి ఎంతో కష్టపడి తన జీవితాన్ని జైలు జీవితానికి ఇరవై ఏడు సంవత్సరాల తన జీవితాన్ని అర్పించి కూడా దానికోసమే పోరాడి సాధించినటువంటి వ్యక్తి అనమాట. అయితే సాధించి మళ్ళీ ఒక దేశానికి మరి ప్రెసిడెంట్గా కూడా ఎన్నికైనటువంటి, మరి తను అనుకున్నటువంటి వాటిని ఆ ప్రెసిడెంట్ ద్వారా సాధిస్తూ మరి మనకు అన్నీ అర్పించినటువంటి వ్యక్తి నెల్సన్ మండేలా. తను ఇంకా అసలు ఎలా అంటే మన తన జీవితాన్ని మొత్తం అర్పించాడనమాట ఈ ఇవన్నీ హక్కులన్నీ సాధించడానికి. ముఖ్యంగా విద్యా హక్కు, ఎందుకంటే విద్యా విద్యా హక్కు ద్వారానే ప్రజలు చైతన్య వంతులు అవుతారనే ఉద్దేశంతో విద్య ద్వారానే అన్ని సాధించవచ్చు. వార్తలు చదవడం ద్వారా కానీ, వినడం ద్వారా కానీ, తన హక్కులను తెలుసుకోవడం ద్వారా కానీ విద్యతోటే అన్ని సాధించవచ్చు అనే ఉద్దేశంతో విద్యకు ప్రాముఖ్యతనిస్తూ విద్యా హక్కును సాధించి మరి ఒక సామాజిక సంస్కర్తగా నిలబడి మరి ముందుకెళ్ళినటువంటి వ్యక్తి నెల్సన్ మండేలా.
అందరికీ నమస్కారం. నా పేరు పి అనిల్ కుమార్. నేను జెడ్పిహెచ్ఎస్ కొల్తూరులో ఫిజికల్ సైన్స్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు నెల్సన్ మండేలా గారి జన్మదిన సందర్భంగా రెండు వేల తొమ్మిదిలో ఐక్యరాజ్య సమితి ఈరోజు దినాన్ని నెల్సన్ మండేలా దినోత్సవంగా ప్రకటించింది. ఆ రోజుని మనం రెండు వేల పది నుంచి క్రమం తప్పకుండా పాటిస్తున్నాము. ముఖ్యంగా నెల్సన్ మండేలా గారు దక్షిణాఫ్రికాలో జాతి వర్ణ వివక్షత వ్యతిరేకంగా, నాయకులకు వ్యతిరేకంగా ఉద్యమాలు నడిపి వర్ణ వివక్షత నిర్మూలించడానికి ఎంతో కృషి చేశారు. దక్షిణాఫ్రికా నేషనల్ కాంగ్రెస్ స్థాప స్థాపనలో ఉన్నటువంటి నాయకుడు, గొప్ప నాయకుడు. మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో అహింసా పద్ధతిలోనే ఎన్నో పోరాటాలు చేసి ఇరవై ఏడు సంవత్సరాలు దాదాపుగా జీవిత ఖైదును అనుభవించి పోరాటం చేసినటువంటి వ్యక్తి. అదే దక్షిణాఫ్రికాకి ఐదు సంవత్సరాలు ప్రెసిడెంట్గా, ఒక నల్ల జాతీయుడు ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి నెల్సన్ మండేలా గారి ఒక గొప్పతనం చాలా గొప్పది మనం చెప్పుకుంటే. అదేవిధంగా అతనికి నోబెల్ శాంతి బహుమతి కూడా ఈ సందర్భంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి నెల్సన్ మండేలా గారు ప్రపంచ నాయకులలో ఒక గొప్ప నాయకునిగా మనం చెప్పుకోవచ్చు.
నమస్కారం, నా పేరు మమత. నేను జెడ్పిహెచ్ఎస్ కొల్తూరు సోషల్ టీచరు. ఈరోజు జూలై పద్దెనిమిది నెల్సన్ మండేలా గారి జన్మదినం, బర్త్ యానివర్సరీ. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో జరుపుకోబడుతుంది. సార్ చెప్పినట్టుగా అది యుఎన్ఓ బాడీ రెండు వేల తొమ్మిది నుండి అడాప్ట్ చేసుకున్నారు. ప్రతి ఒక్క కంట్రీ కూడా ఈ రోజుని సెలబ్రేట్ చేయాలి. అతను చేసినటువంటి నెల్సన్ మండేలా గారు ఎంత ఉద్యమాలు చేశారు, తను చేసినటువంటి సేవలని మనం అందరూ గుర్తు చేసుకోవాలి. మనతో పాటు పిల్లలకి భావి భావితరానికి మనం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ రోజుని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. అతను ముఖ్యంగా మన గాంధీ గారి స్ఫూర్తితో మన జాతిపిత ఎలా అయితే భారతదేశానికి జాతిపిత గాంధీ గారు, అదేవిధంగా దక్షిణాఫ్రికాలో కూడా మన గాంధీ గారి అడుగుజాడలు ఉన్నాయి. అక్కడి నుండే మొదలైంది మన ఉద్యమం అనేది. కాబట్టి తను ఈ స్ఫూర్తితో, మన గాంధీ గారి స్ఫూర్తితోనే తను కూడా దక్షిణాఫ్రికాకి జాతిపితగా ఎదిగారు. సో కాబట్టి తను చేసిన సేవలు, ముఖ్యంగా పోరాటాలు, జాతి వివక్షత, ఈక్వాలిటీ కోసం ఎక్కువగా సమానత్వం, తర్వాత వర్ణ వివక్షత, తర్వాత హక్కుల కోసం ఎక్కువగా పోరాటాలు చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తన సేవను గుర్తుంచుకొని మళ్ళీ మన ఈ ఇప్పుడున్న సొసైటీలో కూడా ఇలాంటివి ఏవైనా ఉన్నట్లయితే వాటిని రూపుమాపాలి. ఆ దిశగా మనం పిల్లల్ని చైతన్యవంతులు చేయాల్సిన అవసరం ఉంది.
ఈనాటి విద్యార్థులకి కానీ ఈ ఇప్పుడున్న జనరేషన్ కానీ నెల్సన్ మండేలా గురి గారి గురించి ఏదో చరిత్రలో చదువుకున్నారో లేదో కూడా తెలియదు, అంత ఎక్కువగా తెలుసని కూడా అన్ అనిపించదు. కానీ వారి స్ఫూర్తి అనేది ఇప్పుడు వాళ్ళకి తెలియాల్సిన అవసరం చాలా ఉన్నది. ఎంతో గొప్ప ఎన్నో సంవత్సరాలు ఎన్నో త్యాగాలు చేసి వాళ్ళు సాధి ఎక్కువగా జైల్లోనే జీవితం అంతా గడిపేశారు. మన భారతదేశానికి కూడా వారు వచ్చారు. వాళ్ళకి అత్యుత్తమ పురస్కారం భారతరత్న ఇచ్చిన మొట్టమొదటి విదేశీ విదే విదేశస్తులకి ఇచ్చిన మొ మొట్టమొదటి భారతరత్న ఆయనకే ఇచ్చాం మనము. అలాగే గాంధీ గారితో ఆయన్ని పోల్చుకుంటాము ఎక్కువగా. గాంధీ గారు ఎలా ఎలా వర్ణ వివక్షకు వ్యతిరేకంగా హింస ఉద్యమాన్ని చేశారో అట్లనే ఆయన కూడా వర్ణ వివక్షకు వ్యతిరేకంగా అనేక విధాలుగా అణచివేయబడుతున్న నల్ల జాతీయుల కోసం ఎన్నో త్యాగాలు చేసిన ఆయన ఆయన నుంచి స్ఫూర్తి పొందాల్సిన అవసరం, ఆయన తలుచుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. ఈరోజు ఆయన గురించి మనము తలుచుకోవడం ద్వారా మన పిల్లలకి ఏం జరిగింది చరిత్రలో అని తెలుసుకునే అవకాశం వచ్చింది ఇంకొకసారి అని ఈ దినాన్ని మనం తప్పకుండా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.
My name is Dhanush. I'm studying in ninth ninth class, Z P H S Kolthur. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే నెల్సన్ మండేలా పుట్టినరోజు. నెల్సన్ మండేలా మన మన గాంధీజీ ఎలా మన దేశం గురించి ఎలా పోరాడారో అలా నెల్సన్ మండేలా ఆఫ్రికాలో అలా నల్ల జాతీయ వ్యవస్థ గురించి చాలా పోరాటాలు చేశాడు. దానివల్ల ఆయన ఆయనని జై జైల్లో కూడా వేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు బి నందిని. నేను పదవ తరగతి బి సెక్షన్ చదువుతున్నాను. నేను జెడ్పిహెచ్ఎస్ కొల్తూరు స్కూల్లో చదువుతున్నాను. ఈరోజు ప్రత్యేకత ఏమిటి అంటే నెల్సన్ మండేలా గారి జన్మదినం. ఈరోజు జూలై పద్దెనిమిది. మరియు ఆయన సౌత్ ఆఫ్రికాలో జన్మించారు. నైన్టీన్ ఎయిటీన్లో జన్మించారు. ఆయన అహింసా పద్ధతిని పాటించేవారు మరియు ఆయన భారత రత్నాన్ని పొందారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఏ సాయి దీక్షిత. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. జెడ్పీ నా స్కూల్ పేరు జెడ్పిహెచ్ఎస్ కొల్తూర్. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే పద్దెనిమిదవ పద్దెనిమిదవ తేదీ July nineteen eighteen Nelson Mandela గారు పుట్టినరోజు. ఈ రోజును ప్రాముఖ్యంగా అంతర్జాతీయ స్థాయిలో ఈ ఈ దినోత్సవాన్ని జరుపుకుంటారు.
ఈరోజు నెల్సన్ మండేలా పుట్టినరోజు. సమా సమాజం కోసం పోరాడాడు, మరో గాంధీగా పేరు పొందాడు.
ఆయన సమాజం కోసం పోరాడిండు. ఆయన ఇరవై పోరాటం కోసం ఇరవై ఏడు సంవత్సరాలు జైలు జీవించాడు.
నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికాలో తన యొక్క ప్రజలకి అనేక సేవలు, మరి సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతలని రూపుమాపి పేదలకు ధనికులకు మధ్య తేడా లేకుండా, తారతమ్యం లేకుండా ఎన్నో సంస్కరణలను తెచ్చి మన ప్రపంచానికే ఒక గాంధీలాగా అతను సమాజానికి సేవ చేసిండు.
శాంతి, సమానత్వం, సమాన హక్కుల కోసం పోరాడిన నిజమైన యోధుడు నెల్సన్ మండేలా. ముఖ్యంగా వర్ణ వివక్ష కోసం అంటే దక్షిణాఫ్రికాలో డెబ్బై ఐదు శాతం ఉన్న నల్లజాతీయులపై ఇరవై ఐదు శాతం ఉన్న శ్వేతవర్ణం వారు వీరికి ఓటు హక్కు కల్పించకుండా జాతీయ ఎలక్షన్లలో, పార్లమెంటులో, రాజకీయాల్లో ప్రబలంగా శక్తిగా వారే ఎదగడం వల్ల నల్లజాతీయులు అణగదొక్కబడ్డారు. వారి హక్కులను సంరక్షించడానికి నెల్సన్ మండేలా ఆయన జీవితకాలమంతా పోరాటం చేసి ఇరవై ఏడు సంవత్సరాలు జైలు జీవితం అనుభవించి చివరికి వారికి ఓటు హక్కు సాధించిన మహానుభావుడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదటి నల్లజాతీయుడిగా అధ్యక్షుడిగా పీఠాన్ని అధిరోహించారు. అలాంటి మహనీయుని స్మరించుకోవడం ఈరోజు నిజంగా మనందరి అదృష్టం. కెమెరామెన్ గడ్డం శ్యాంప్రసాద్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.